Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి జత పనుల విభాగానికి రావడం జరిగిందండి. ఈ యొక్క గిత్తలు ఈ ఎక్కడి నుండి వచ్చారో పూర్తి వివరాలు వీరితోనే తెలుసుకుందాం. యా ఊరు పెద్దయినా?
పిండాలండి.
ఎన్టీఆర్ జిల్లా
ఎన్టీఆర్ జిల్లా పెండ్యాల గ్రామం, మండలం.
మండలం ఎవరు?
కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా, పెండ్యాల గ్రామం.
కంచికచర్ల. ఓనర్ పేరు?
ఓనర్ నూర్ సాహబత్.
జత పనుల గిత్తలండి. ఇంతవరకు ఎక్కడైనా పోయినారా పందానికి?
ఫస్ట్ ఇప్పుడే రావడం.
మొదటిసారి పాల్గొంటున్నారండి జత పనుల విభాగంలో.
10 రోజులు అన్న ఇది పండు.
రెండుకొచ్చా?
రెండుకొచ్చి 10 రోజులే.
అది
అది 15 రోజులు.
15 రోజులు.
ఈ గిత్త జత పనులకు వచ్చి 10 రోజులు అవుతుందండి. ఈ గిత్త 15 రోజులు అవుతుందండి జత పనులకు వచ్చి. చెప్తూ నెంబరు. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి friends. Okay friends, thank you for watching. Thank you.